ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 290వ భాగం. నిన్న ఎపిసోడ్లో మహర్షి ఏం చెప్పారు? రామా, నువ్వు ఏ పదార్థాన్ని చూసినా, నీకెదురుగా ఉన్నటువంటి ఎటువంటి పదార్థాన్ని నువ్వు చూసినా దాన్ని బ్రహ్మంగానే చూడు. ఇదే బ్రహ్మ దృష్టి. అంటే బ్రహ్మంగానే చూచేటువంటి దృష్టిని అలవర్చుకో, బ్రహ్మ దృష్టిని అలవర్చుకో. ప్రతిదీ బ్రహ్మమే అన్నటువంటి దృష్టే బ్రహ్మ దృష్టి. ఆ దృష్టిని నువ్వు ప్రతిదానిలో ఇన్సర్ట్ చేయి, చొప్పించు. అప్పుడేమైద్ది? ఇక్కడ నేను ఒకటి ఉన్నాను, నాకెదురుగా ఒక పదార్థం ఉంది అనే భావన నీకు రాదు. నేను బ్రహ్మాన్నే, నాకెదురుగా ఉన్న పదార్థము బ్రహ్మమే అనేటువంటి ఆ భావన దృష్టి నీకు బాగా దృఢపడుతుంది. ఈ రెంటిని నిన్ను నీవు చూసే పదార్థాన్ని వేరు చేసి చూడకూడదు, ఏకం చేసి చూసేటువంటి దృష్టి చక్కగా అలవడుతుంది. అట్లాంటి దృష్టి గనక బాగా శీలించినట్లయితే, బాగా దాన్ని ఇంబైబ్ చేసుకున్నట్లయితే, దాన్ని బాగా పెంచుకున్నట్లయితే ఇక శోకము ఉండదు, మోహము ఉండదు, జన్మ ఉండదు, మరణము ఉండదు అంటున్నాడు ఇక్కడ. ఇక శోక మోహాలకి తావెక్కడయ్యా? నువ్వు ఆ బ్రహ్మ దృష్టిని కనుక బాగా పెంచుకున్నట్లయితే నీకు శోక మోహాలకి తావే ఉండదు అంటున్నాడు. ఏది ఉందో అదే ఉంది. కాబట్టి మామూలుగా నువ్వు ఆ రకమైనటువంటి దృష్టిని పెంచుకో. ఇది కానీ నువ్వు తెలుసుకున్నట్లయితే, ఏది ఉందో అదే ఉంది అనేటువంటి ఆ విషయాన్ని నువ్వు బాగా తెలుసుకున్నట్లయితే ఇక నీకు చింతే ఉండదు. అలాగా చింత లేకుండా ఉండవయ్యా. ఈ శోకము మోహము ఎక్కడి నుంచి వస్తాయి అసలా? ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతాయి శోకం మోహం? కారణ శరీరం నుండి ఉత్పత్తి అవుతాయి. ఇక్కడ అసలు ఈయన ఏమంటున్నాడు? కారణ శరీరమే లేదంటున్నాడు, అంతే కదా. ఇంకేదీ లేదు, అంతా బ్రహ్మమే అన్నప్పుడు కారణ శరీరం లేదు, స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, జగత్తు ఏమీ లేదు, అంతా ఉన్నదంతా బ్రహ్మమే అంటున్నాడు. కారణ శరీరాన్ని కొట్టిపారేస్తున్నాడు. కారణ శరీరమే లేదు పొమ్మంటున్నాడు వశిష్ఠుడు. మరి కారణ శరీరమే లేని జన్మే లేదంటున్నాడు. జన్మే లేకపోతే జీవుడు ఎక్కడున్నాడు?
ఏది ఉండాలో అదే ఉన్నది, ఏది ఉన్నదో అదే ఉన్నది. ఇక్కడ ఏది ఉండాలో అదే ఉన్నది అన్నప్పుడు ఉండాలో అంటే ఒక భవిష్యత్తును చూపించినటువంటి భావన వస్తుంది. ఏది ఉండాలో అన్నది. కాబట్టి ఉండాలో అన్నది కూడా కరెక్ట్ కాదు. ఏది ఉందో అదే ఉంది. అది ఎలా ఉంది? ఎప్పుడు ఉంది, ఎవర్ ప్రజెంట్, అది ఎప్పుడు ఉన్నది. ఏది ఉందో అది ఎవర్ ప్రజెంట్, ఎప్పుడు ఉన్నది. ఏది ఉందో అది అంతటా ఉన్నది, ఆమ్ని ప్రజెంట్, అది అంతటా ఉన్నది. కాబట్టి ఎవర్ ప్రజెంట్, ఎప్పుడూ ఉన్నది అన్నప్పుడు అది కాలం ఆ పరమాత్మే. ఆమ్ని ప్రజెన్స్, అంతటా ఉన్నది అన్నప్పుడు స్పేస్ అంతా బ్రహ్మమే, కాలము బ్రహ్మమే, స్పేసు బ్రహ్మమే, అందులో ఉన్నటువంటి పదార్థాలు బ్రహ్మమే. అన్నింటా వ్యాపించి ఉండేది ఆ బ్రహ్మము. అంతా బ్రహ్మంగా చూసేటువంటి చూపు నీవు దృఢపరచుకోవయ్యా. అటువంటి చూపు కన్నా నీకు దృఢమైనట్లయితే ఇక నీ జీవన విధానమే మారిపోతుంది అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. రెండు రకాలు చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి ఇక్కడ. నీవు అలాంటి బ్రహ్మ దృష్టిని నువ్వు పెంచుకుంటే నీ జీవన విధానమే మారిపోతుంది. ఇంకో రకంగా నీ జీవన విధానం మారితే నువ్వు చూసేటువంటి చూపు, ప్రతి చూపులో పదార్థంలోనూ బ్రహ్మని చొప్పించి చూసేటువంటి చూపుతో కూడినటువంటి జీవన విధానాన్ని కనుక నువ్వు అవలంబిస్తే నీకు అంతా బ్రహ్మమే అని అర్థం అవుతుంది. ఎలాగైనా అద్వైతం రెండు ఒకటే. కాబట్టి రామా, నిండు కడలిలో, సముద్రంలో క్షోభలేని వాడివై ఉండు. నిండు కడలి అంటే అంతరంగంలో శాంతంగా ఉండు అంటున్నాడు అనమాట. ఏకాంతంలో ఉండవయ్యా, ధీరుడవై ఉండవయ్యా, సంకల్పాలన్నీ వీడవయ్యా. ఏకాంతాల్లో ఉంటూ సంకల్పాలను వీడి ధీరుడవై ఉండు రామా అంటూ ఇక్కడ గొప్ప బోధనా విషయాన్ని చెప్తున్నారు మహర్షి. ఏది ఎప్పుడు ప్రాప్తిస్తుందో అప్పుడు అది నువ్వు అనుభవించు, భీష్మించుకుని కూర్చోకు. రామునికి కాదు మనకిది. యథాప్రాప్తం, ఎప్పుడు ఏది లభిస్తుందో మనకి, భగవంతుడు ఏది మనకిస్తాడో దాన్ని నువ్వు అనుభవించు, అనుభవించు. అద్వైతం ఎప్పుడు కూడాను ప్రపంచాన్ని అనుభవించవద్దని చెప్పదు.
నువ్వు దేనిని అనుభవించొద్దు అని చెప్పదు అద్వైతం. యథాప్రాప్తాన్ని అనుభవించమంటుంది. ఇంకా నీకు ఏది వస్తుందో, ఏది ప్రాప్తిస్తుందో దాన్ని అనుభవించని చెప్తుంది, ధైర్యంగా చెప్తుంది వేదాంతం. యథాప్రాప్తం అంటే ఏంటి ఇక్కడ? మనకి మామూలుగా ఏం గుర్తొస్తుంది? అది ఏది వస్తే దాన్ని అనుభవించు అంటే టక్కన మనకు గుర్తొచ్చేదంటే, ఓహో సుఖం వచ్చినా అనుభవించు, దుఃఖం వచ్చినా అనుభవించు, అంతటితో ఆగిపోతుంది మన యొక్క అవగాహన. కాదు, ఇంతటితో ఆగదు. యథాప్రాప్తం అనే దానికి చాలా గొప్ప అర్థం ఉందన్నమాట. యథాప్రాప్తం జీవితం అంతా కూడాను రాజ్యం చేస్తుంది యథాప్రాప్తం అనేది. కొంచెం ఆలోచిస్తే మనం ఇవన్నీ ఆలోచించము. మనం కానీ మనసు పెట్టి ఆలోచిస్తే ఆశ్చర్యం వేస్తుంది మనకే యథాప్రాప్తం అనేటువంటి మాట. ఉదాహరణకు చూద్దాం. నేను ఇప్పుడు తిరుమలకు వెళ్ళాలి అని ఏదో సీనియర్ సిటిజన్స్లోనో మరొక దాంట్లోనో ఏదో ఒక ఆర్జిత సేవో ఏది బుక్ చేసుకుని ఉన్నాను అనుకుందాం తిరుమలలో. ఇవాళ నేను సాయంత్రం 5 గంటల లోపల తిరుమలలో వెళ్ళి ఆ గేట్ దగ్గర రిజిస్ట్రేషన్ ఇస్తే కానీ నాకు ఆ దర్శనానికి అవకాశం ఉండదు 5 గంటల్లోగా. ఇప్పుడు ఎంత అయింది సమయం? 3 గంటలైంది. సరే, ఇంట్లో ఏదో కారు ఉంది, వెహికల్ ఉంది, ఆ వెహికల్లో వెళ్దాం అనుకున్నాం. అంతా రెడీ అయిపోయాం, బ్యాగేజీలు అన్నీ ఏం కావాలో వాటర్ బాటిల్స్ అన్నీ సర్దుకున్నాం, లాక్ చేసాం, బయటకు వచ్చి షెడ్లోంచి కారు దించమన్నాం. ఆ డ్రైవర్ కారు దించుతూనే, ఏంటమ్మా స్టార్ట్ అవ్వడం లేదు, ఇంజన్ రాలేదు కిందకి, అసలు సంథింగ్ is wrong. ఏమనుకున్నాం? శుభ్రంగా కారు ఎక్కి 40 నిమిషాలు తిరుమలలోకి వెళ్ళి ఇంకొక 10-20 నిమిషాలు అటు ఇటు తిరిగి హాయిగా ఎంజాయ్ చేసి తర్వాత వెళ్దాం అన్నది ప్లాను. బ్రేక్ అయిపోయింది. ఇంకేం చేయాలి? తిరుమలకి ఖచ్చితంగా వెళ్ళాలి అన్నటువంటి కోరిక ఉంది. ఆ టైంలో ఏం చేద్దాం? సడన్గా ఒక ఆటో వచ్చి ఆగింది. యథాప్రాప్తం. కారులో హాయిగా పోవాల్సిందే, ఆటో ఎక్కి కూర్చున్నాం. ఆ ఆటో వాడి పైన కింద ఆ నడు నొప్పులు గిడు నొప్పులు పెంచుతూ తీసుకెళ్ళి బస్ స్టాండ్లో దించాడు. సడన్గా ఏదో తిరుమల బస్సు దొరికింది. అమ్మయ్య వెంటనే బస్సు దొరికింది అని ఎక్కి కూర్చున్నాం. అదే ఓ ఏర్పేట దగ్గరికి వెళ్ళి డమ్మని గుడ్డు పెట్టింది. ఏదో బ్రేక్ ఫెయిల్ అయింది అన్నాడు. ఆపేసి అందరినీ వేరొక బస్సు వచ్చినంత వరకు ఆ బస్సులో ఎక్కించి పంపించాడు. సరే, అక్కడి నుంచి బయలుదేరాం. బయలుదేరి హడావుడి హడావుడిగా ఆ కొండ మీద బస్సు దొరకడం, వెంటనే కాసేపు లేట్ అయింది, యథాప్రాప్తం ఎక్కాం, పైకి వెళ్ళాం. వెళ్ళేసరికి ఇంత ఇవన్నీ కూర్చుకుని వెళ్ళేసరికి 5 దాటిపోయింది. నో ఎంట్రీ, యథాప్రాప్తం. ఇక అక్కడి నుంచి అరే ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నాం, ఏదో శ్రీనివాస మంగాపురమో ఇంకోటో అటు వెళ్దాంలే అని అక్కడి నుంచి మళ్ళీ ఏదో ఒక వెహికల్ పెట్టి అక్కడికి వెళ్ళాం. శ్రీనివాస మంగాపురంలో చక్కగా దర్శనమైంది, దర్శనం చేసుకున్నాం. వెనక్కి తిరిగి లోగా ఎవరో ఒకరు మేడం మేడం అంటూ నమస్కారం చేస్తూ వచ్చారు. ఏమిటి ఎవరు నువ్వు అంటే, మీ దగ్గర చదువుకున్నాను, మాకు ఇప్పుడు తిరుమలలో ఒక ప్రత్యేకమైన దర్శనాలు ఉన్నాయి, మాకు ఇంకా కూడా అవకాశం ఉంది, ఒక ఇద్దరు ముగ్గురిది, మీరు వచ్చే పని అయితే మేము తీసుకెళ్తా ఉన్నాం. హాయ్, యథాప్రాప్తం, పద, సంతోషం, వెళ్ళాం, దర్శనం చేసుకున్నాం, హ్యాపీ. దీనికి అంతం లేదు. ఈ యథాప్రాప్తానికి ఎలా ఉంటుందే అస్పష్టంగా ఉన్నట్లు అనిపిస్తుంది మనకి, కానీ జీవితం అంతా కూడాను ఈ యథాప్రాప్తం అనేది అలాగే రాజ్యం చేస్తూ ఉంటుంది. ఆలోచించండి, ఏమంటున్నాడు వశిష్ఠుడు ఇక్కడ? నీకు ఏది ప్రాప్తిస్తే, కారు లేదు ఆటో, హాయిగా సంతోషంగా ఉండు. దర్శనం లేదు శ్రీనివాస మంగాపురం, హాయిగా అనుభవించు. లేదు మళ్ళీ దర్శనం దొరికింది, హాయిగా అనుభవించు. ఇది యథాప్రాప్తం అంటున్నది. కాబట్టి మనకు ఏది సంభవిస్తే దాన్ని అనుభవించడం యథాప్రాప్తం. అంటే ఇక మన ప్రమేయం ఏమీ లేదు ఇక్కడ, అసలు ఉండకూడదు. నీ పాటికి నువ్వు ఏది కోరకూడదు, ఏది కూడా ఇది వద్దు అనకూడదు, ఇది కావాలి అనుకోకూడదు అనమాట. ఇక్కడి నుంచి ఏది పోకూడదు, అక్కడి నుంచి ఏదొచ్చినా తీసుకోవాలి, అంతే. అర్థమైందా? కాబట్టి ఈ రకమైనటువంటి ఆ యథాప్రాప్తం అనేటువంటి ప్రాప్తించినటువంటి ఆ యొక్క వాటిని అనుభవించు, అనుభవించకుండా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు మీరుగా ఏది కోరవద్దు, మీకు మీరుగా ఏది వద్దనవద్దు. అలాగుంటే బాగుండు, ఇలాగుంటే బాగుండు అనేటువంటి ఆలోచనలు ఆలోచించొద్దు. ఈశ్వర సంకల్పం ఎలా ఉంటే, ప్రారబ్ధం మనకి ఏమి ఇస్తే దాన్ని అనుభవించు. చెప్పాలంటే ప్రారబ్ధం కూడా ఈశ్వర సంకల్పమే కదా. నీవుగా నీవు కోరద్దు. నీవుగా నీవు కోరకుండా అదేవిధంగా త్యాగము కూడా ఉండకూడదు, వద్దు అని కూడా అనకూడదు, ఆదానము ఉండకూడదు, వద్దనడము వద్దు, కావాలనుకోవడం వద్దు, వద్దనుకోవడం వద్దు. త్యాగం అంటే హేయము, ఆదానం అంటే ఉపాధేయం. హేయోపాధేయాలు అని వింటుంటాం మనం. హేయము వద్దు, ఉపాధేయము వద్దు. హేయము అంటే త్యాగము, ఉపాధేయము అంటే కావాలనుకోవడం. ఆ రెంటిని వదిలి పారేసేయి. ఆ రెండు లేకుండా ఇక్కడ ఒక పదాన్ని వాడాడు, జ్వరం లేకుండా ఉండవయ్యా అన్నాడు. జ్వరం అంటే మనం ఏదో 98 degrees దాటిన టెంపరేచర్ మనం అనుకునేది. జ్వరం అంటే ఇక్కడ ఏమంటున్నా అంటే లోపల సంఘర్షణ అనమాట. అర్థమైందా? ఏ జ్వరము లేకుండా ఉండు అంటే సంకల్పాలు వీడివై ధీరుడై జిత మనస్కుడవై ప్రాప్తించిన వ్యవహారాలు నిర్వహిస్తూ విజ్వరుడవై ఉండు, జ్వరం లేకుండా ఉండు అంటున్నాడు ఇక్కడ. విజ్వరుడు అంటే ఏ సంతాపం లేనివాడు అని అర్థం. ఏ రకమైన మదన, సంఘర్షణ, తపన, టెన్షన్ ఏమీ లేనివాడు విజ్వరుడు. లోపల ఏమీ పెట్టుకోవద్దు, ఉంచుకోవద్దు, ప్రశాంతంగా ఉండు. రామా, ఈ ప్రపంచం అసత్యం. తత్వజ్ఞుడు, నీవు తత్వజ్ఞుడివి, నేను సర్టిఫై చేస్తున్నా. శోకరహితుడు నువ్వు అవ్వాలి అంటే, ఇంకా నీవు తత్వజ్ఞతలో నువ్వు రాణించాలంటే శోకరహితుడు కావాలి. తత్వజ్ఞుడు అవ్వు, శోకరహితుడు కా. ఏ పని యందు త్యాగము వద్దు, రాగము వద్దు, హేయము వద్దు, ఉపాధేయం వద్దు. ప్రశాంతంగా అంతరంగంగా శాంతంగా ఉండవయ్యా అని బోధిస్తూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.